నమస్తే మిత్రులారా, ప్రతిక్షణం ప్రజల కోసం మీ tuf టీవీ.
జోహార్ అందెశ్రీ గారికి, జోహార్ అందెశ్రీ గారికి. కొనసాగిద్దాం అందెశ్రీ గారి ఆశయాలను, కొనసాగిద్దాం అందెశ్రీ గారి ఆశయాలను. ఈరోజు telangana రాష్ట్రం వచ్చి దాదాపు 14 సంవత్సరాలు అవుతుంది, 12 సంవత్సరాలు దాటింది. మరి 10 సంవత్సరాలు కూడా కేసీఆర్ గారు telangana ఉద్యమకారులను విస్మరించడం జరిగింది. మన యొక్క telangana ఉద్యమకారుల ఫోరం 2 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసి ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ గారిని పదే పదే విజ్ఞప్తి చేస్తాం. ఉద్యమ నాయకుడిగా మీ మీద గౌరవం ఉన్నది, కానీ మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత telangana ఉద్యమకారులని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నారు. ఇదే విధంగా కొనసాగితే 2023లో తప్పకుండా ఉద్యమకారులు మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉంటారని కూడా అనేక సార్లు ముఖ్యమంత్రి కేసీఆర్కి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. వాళ్ళ మంత్రులు చెప్పడం జరిగింది, వాళ్ళ ప్రజాప్రతినిధులు చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు వినలే. అప్పుడు కాంగ్రెస్ పార్టీ telangana ఇచ్చిన పార్టీగా ఇక్కడ ఉన్నటువంటి మన యొక్క అడ్వైజర్ ఆనందన్న గారు, అదేవిధంగా మా సురేంద్ర రెడ్డి అన్న గారు, మా యొక్క రాష్ట్ర కమిటీ అందరం కూడా ఆ రోజు మేనిఫెస్టో కమిటీ చైర్మన్ ఉన్నటువంటి శ్రీధరబాబు గారిని, పొన్నం ప్రభాకర్ గారిని, అదేవిధంగా పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారిని అనేక సార్లు కలిసి కేసీఆర్ గారు ఉద్యమ నాయకుడిగా ఉన్నటువంటి కేసీఆర్ గారు ఉద్యమకారుని నిర్లక్ష్యం చేశారు. మరి కనీసం telangana ఇచ్చిన పార్టీగా మీరైనా ఉద్యమకారుల గురించి ఆలోచించి జార్ఖండ్ రాష్ట్రంలో అమలు చేస్తున్నటువంటి ఇక్కడ కూడా చేయడం కోసం మేనిఫెస్టోలో పెట్టండి అని అడగటం జరిగింది. దానికి ప్రతిఫలంగా ఆ మేనిఫెస్టో చైర్మన్ శ్రీధరబాబు గారు, మేము కాంగ్రెస్ పార్టీ అధికారాలకు వస్తే ఉద్యమకారులకి 250 గజాల ఇంటి స్థలం, పెన్షన్ సౌకర్యం కల్పిస్తామని ఆ రోజు 6 గ్యారంటీ హామీలలో ఈ హామీలు కూడా పెట్టడం జరిగింది. ఆ రోజు ఇదే somajiguda pressclubలో ఉదయం పూట రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టాడు. తర్వాత మన ప్రెస్ మీట్ జరిగింది. ప్రెస్ మీట్ కాదు, రౌండ్ టేబుల్ సమావేశం. అదే సమావేశంలో 2023లో ఎలక్షన్ నోటిఫికేషన్, ఇంకా అసెంబ్లీ నోటిఫికేషన్ 1 మంత్ వస్తుందనగా మనం డిక్లరేషన్ విడుదల చేయడం జరిగింది. ఆ రోజు ఏం చెప్పినామంటే, ఉద్యమకాలని పూర్తిగా విస్మరించినటువంటి కేసీఆర్ గారిని ఓడించండి, కాంగ్రెస్ పార్టీని గెలిపించండి ఆ రోజు telangana ఉద్యమకారుల ఫోరం ద్వారా మన ఉద్యమకారులందరూ కూడా పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా మనందరం కూడా ఆ యొక్క 119 నియోజకవర్గాల్లో ఉద్యమకారుల అందరం కూడా కాంగ్రెస్ పార్టీ విజయంలో ముఖ్య భూమిక పోషించడం జరిగింది. కాబట్టి అందరం కూడా సంతోషించినాం. కానీ ఈరోజు 2 సంవత్సరాలు కావస్తుంది. రేపు డిసెంబర్ 9th వస్తే 2 సంవత్సరాలు అవుతుంది. మరి కేసీఆర్ గారేమో ఉద్యమకారుల గురించి మాట్లాడలేదు, చేయలేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది. మేము నిత్యం మంత్రుల్ని అనేక సార్లు కలిసినాం, ముఖ్యమంత్రి గారికి అనేక లేఖలు రాసినాం, మంత్రులు కలుస్తున్నాం. వారానికి ఒకసారి అయితే ఏదో ఒక మంత్రిని కలుస్తూనే ఉన్నాం. వాళ్ళు కలిసినప్పుడల్లా మీరు తొందరపడద్దు, తొందరపడద్దు, మేము చేస్తాం, చేస్తాం, చేస్తాం. అయితే ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. 2 సంవత్సరాలు అయిపోతుంది, సగం కాలం అయిపోయినట్టు, మరి ఎప్పుడు చేస్తారు? మాకు కూడా అనుమానాలు వస్తున్నాయి, మీరు కూడా కేసీఆర్ గారు లెక్కనే ఉద్యమకాలను నిర్లక్ష్యం చేస్తున్నారు. ఎందుకు అంటే మీరు చెప్తున్నట్టే ఆర్థిక భారం అంటే మేము ఒప్పుకుంటున్నాం, అప్పులు కడుతున్నాం, వడ్డీలు కడుతున్నాం అంటే మేము ఒప్పుకుంటున్నాం. కానీ ఆర్థిక భారం పడకుండా ఉద్యమకారులకు ఏం చేయాలో మనం క్లారిటీగా చెప్తున్నాం. ఇమీడియట్గా ఒక కమిటీ ఏమంటున్నాం, కమిటీ వేయడానికి ఏం ఆర్థిక భారం అవసరం లేదు. మీరు ఒక కమిటీని వేసి రాజ్యాంగబద్ధంగా ఉద్యమకారులకు గుర్తించి గుర్తింపు కార్డులు ఇవ్వండి, దానికి ఎటువంటి ఖర్చు లేదు. తర్వాత ఈరోజు అనేక అసైన్డ్ భూములు ఉన్నాయి, ప్రభుత్వ భూములు ఉన్నాయి. ఈరోజు రామోజీ ఫిల్మ్ సిటీ పక్కన కానీ ఇటు పోతే అనేక వైపు hyderabad నలుదిక్కులు కూడా వేలాది ఎకరాలు ప్రభుత్వ భూములు ఉన్నాయి. మరి వాటిని ఇవ్వడానికి ప్రభుత్వానికి ఆర్థిక భారం ఏముంది? కాబట్టి ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా రేవంత్ రెడ్డి గారికి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. మేమైతే 2 సంవత్సరాలు ఓపిక పెట్టినాం, మీరు కూడా కేసీఆర్ గారు లాగానే వ్యవహరిస్తున్నారు అనే అనుమానాలు మా ఉద్యమకారులకు వస్తున్నాయి. సరే, మీరు ఉద్యమకారులు కళాకారులు చనిపోయినప్పుడు పోతున్నారు, మొన్న అందెశ్రీ గారి పాడేవడం మోసిరు, మేము సంతోషం. మాకు 9 మంది కళాకారులకి 300 గజాల ఇంటి స్థలం ఇచ్చారు, కోటి రూపాయలు ఇచ్చారు, సంతోషం. కానీ వేలాది మంది ఉద్యమకారుల గురించి ఆలోచించండి. మీరు ఒక్కరికిద్దరు వేయగానే మేము ఉద్యమకారులందరికీ చేసినామంటే కాదు, ఒక్కరిద్దరికి పదవులు వేయగానే ఉద్యమకారులందరూ చేసినట్టే కాదు. ఈరోజు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినా, మీరు ముఖ్యమంత్రి అయినా telangana రాష్ట్రం రాకపోతే ముఖ్యమంత్రి అయ్యేటోళ్ళు కారు. మరి telangana రాష్ట్రం ఎట్లా వచ్చింది? ఈరోజు మొట్టమొదటిగా ప్రాధాన్యత ఇవ్వాల్సింది telangana ఉద్యమకారులకి. మీరు ముఖ్యమంత్రి కాగానే నేను ఉద్యమకారులు గుర్తించడానికి ఒక కమిటీ వేస్తున్నానని ప్రకటించుంటే మీ మీద మాకు ఇంకా గౌరవం పెరిగేది. సరే, మీరు అనేక కార్యక్రమాలు ఇచ్చిన హామీలు అమలు చేస్తున్నారు, సంతోషం. ప్రజా telangana ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు, సంతోషం, మీకు మద్దతు ఇస్తాం. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా ఉద్యమకారులందరూ మద్దతుగా నిలబడ్డాం.
కానీ మరి రేపు డిసెంబర్ 9 లోపు కనీసం ఊసే ఎత్తటం లేదు ఉద్యమకారులు ఇచ్చిన హామీల మీద. కాబట్టి మా యొక్క ఆవేదనని రేవంత్ రెడ్డి గారికి తెలియజేయడం కోసం, ఇది రాజకీయ విమర్శ కాదు. ఇలా telangana రాష్ట్రంలో ఉన్నటువంటి వేలాది మంది ఉద్యమకారుల యొక్క ఆవేదన ఇప్పటికైనా మీరు అర్థం చేసుకొని ఇమ్మీడియట్గా ఒక కమిటీ ఏమని డిమాండ్ చేస్తున్నాం. గట్టిగా ఒకసారి అందరం కూడా ఏర్పాటు చేయాలి ఉద్యమకారుల కమిటీని వెంటనే ఏర్పాటు చేయాలి. ఉద్యమకారులకు గుర్తించడానికి కమిటీని వెంటనే. ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత.